जो रायतू को जो प्रॉब्लम हो रहे हैं वो प्रॉब्लम के सॉल्व के लिए डिस्ट्रिक्ट इंचार्ज राष्ट्रीय इंचार्ज हमारे स्वामी ना भाई और राष्ट्रीय इंचार्ज जो प्रॉब्लम के करने वाले सब कलेक्टर पास कांचार्ज क्या क्यों इंचार्ज क्या हो हमें बताना चाह रहे हैं आज गोरमेंट नेता हमें रैतु अच्छा रहा तो देश अच्छा रहे आज हमारे डिस्ट्रिक्ट इंचार्ज पूरा पी पार्टी बहुजन समाज पार्टी आज एक लक्ष्य से काम कर रही है आज रही आज प्रॉब्लम में रहेगा तो बोले तो पूरा देश प्रॉब्लम में रहेगा आज मैं आज सब कलेक्टर साहब को बी पार्टी के आज डिस्ट्रिक्ट इंचार्ज क्यों ना हो इंचार्ज क्यों ना हो सब जो आलोर गवर्नमेंट तो की तैयार है तो बोलो हमारे बी एस पी पार्टी बहुजन समाज पार्टी से डिमांड कर रहे हैं आज रेतु अच्छा रहा तो देश अच्छा रहेगा देश अच्छा रहना बोले तो फैक्टू रेतु अच्छा रहना आज मैं आज अम्बा ने भी उनको जो तुम्हें ऑनलाइन में चढ़ा रही वैसा गरीबों को रेतों को चढ़ाना तो बोलो अबे बहुजन समाज पार्टी से डिमांड कर रहे हैं आज हमारे डिस्ट्रिक्ट में करूल डिस्ट्रिक्ट में जहाँ तक भी कच्चे मंडला लग रहे हैं वो मंडला में जो जो प्रॉब्लम रैतियों को हो रही है वैसा नहीं हुई जैसा कलेक्टर साहब क्यों ना हो सब कलेक्टर साहब क्यों ना हो उनका प्रॉब्लम रैतों का प्रॉब्लम सॉल्व करना और गवर्नमेंट जगह रहा तो ऑनलाइन में नहीं बता रहा है वैसा ऑनलाइन में बताना और से साथ खेतें कर रहे हैं ऑनलाइन में नहीं बता रहा था तो बोले तो रईतू कहाँ जाना आज रही तो अच्छा रहा तो देश अच्छा रहे जैसा हमें बहुजन समाज पार्टी से डिमांड कर रहे हैं हमारी पार्टी डिस्ट्रिक्ट इंचार्ज क्यों ना हो राष्ट्रीय इंचार्ज क्यों ना हो डिमांड कर रहे हैं करोड़ डिस्ट्रिक्ट को और पूरे कलेक्टर सब कलेक्टर सबको रिक्वेस्ट कर रहे हैं आप इनको ऑनलाइन में चढ़ाए रही तो अगर आपका आप, आपके पास कुछ प्रॉब्लम लेकर आए प्रॉब्लम सॉल्व करना तो बोले तो हमें आधोनी से भी हमें डिमांड कर रहे हैं पूरे डिस्ट्रिक्ट कलेक्टर से सब कलेक्टर से फौरन उनका नाम ऑनलाइन में करके उनको हेल्प करोगे तो बोलकर हमारी गुरुदारिश है बी एस पी पार्टी इंचार्ज आदोनी फयाज बा బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆధుని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు రైతుల సమస్యలు ప్రభుత్వము కేటాయించినటువంటి బంజర్ భూములు ఎల్సీ ల్యాండ్ అదేవిధంగా గవర్నమెంట్ భూములు నిరుపేద రైతులు అభివృద్ధి చెందడానికై ప్రభుత్వము కేటాయించినటువంటి భూముల్ని ఆన్లైన్లో చూపించుకోకుండా వాటిని వారి నుండి లాక్కునేకి ప్రయత్నం చేస్తుంది దానిని బహుజన సమాజ్ పార్టీ ఖండిస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ రాష్ట్ర రాష్ట్ర కార్యదర్శి మంచాల లక్ష్మీనారాయణ గారు పాల్గొనడం జరిగింది అదేవిధంగా కర్నూలు జిల్లా అధ్యక్షులైన సామెల్ గారు అదేవిధంగా ఉపాధ్యక్షులు కోయ రవికుమార్ గారు అదేవిధంగా జిల్లా సలహాదారుడు శాంతరాజన్న గారు అదేవిధంగా ఆదోని నియోజకవర్గం నాయకులైన ఫస్ గారు అదేవిధంగా ఎమ్మెలూరు ఇన్ఛార్జి బంగారప్ప గారు అదేవిధంగా ఈ సమస్య వల్ల నష్టపోతున్నటువంటి రైతులందరికీ జైబీలు తెలుపుకుంటూ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను మేము ఖండిస్తున్నాం ఎందుకంటే ఆన్లైన్లో విప్లైన్లు ముఖ్యంగా ఆరు కానీ అడంగల్ కానీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ రాకపోవడం వల్ల బ్యాంకుల నుండి రుణాలు పొందడం లేదు రైతులకి చాలా ఇబ్బంది కలుగుతుంది అదేవిధంగా పిఎం కిషన్ కానీ అదేవిధంగా పంట నష్టపరిహారం కానీ అదేవిధంగా రైతులకి ఏదైనా సహకారం కావాలంటే వాటిని పొందడానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది ఆ విషయమై ఈ రోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ధర్నా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి దీనిని వెంటనే ప్రభుత్వ అధికారులు దృష్టి చర్యలు తీసుకోవాలని దీనిలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము మెయిన్ సమస్య వచ్చేసి ఎల్సీ ల్యాండ్లు అన్ని వైట్ పేపర్లతో వస్తా కానీ ఒరిజినల్ రావట్లేదు ఒరిజినల్ వస్తేనే ప్రతి సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి ఇంతకుముందు గతంలో అధికారులు ఎక్కడ పోయినా గెలిచిలాంటికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు బంజారు భూములు కానీ ఇది ప్రభుత్వం నుంచి వచ్చినాయి కాబట్టి ప్రభుత్వ భూమి మొట్టమొదటిగా సబ్సిడీ వీటికి అందాలా అని కూడా చెప్పేవాళ్ళు ఈ రోజుల్లో ఏముందంటే గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం ఈ ప్రభుత్వం కూడా చేస్తూ వస్తుంది ఎందుకంటే ఇప్పుడు సబ్సిడీ పడాలంటే ఒరిజినల్ కావాలంటున్నారు ఒకరేమో విఆర్ఓలు అయితే ఎంఆర్ఓలు కానీ వాళ్ళకి ఏదో కాస్త కోసం డబ్బులు ఇస్తే కొంతమంది చేస్తున్నారు కొంతమంది అది కూడా చేయట్లేదు మాకు ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కాబట్టి ఈ సమస్యని రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిష్కారం చుక్కల భూములు అయితేనే మీ భూములు అయితే ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నా సాగు చేసుకునే ప్రతి రైతు లబ్ధి పొందాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు కలుగు చేసుకుని ఈ సమస్యను పరిష్కరించాలని నేను బిఎస్పీ పార్టీ తరఫున రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తోట ముగిస్తున్నాను ఈరోజు ముఖ్యంగా ఏంటంటే రైతు సమస్యల మీద బహుజన సమాజ్ పార్టీ సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది ల్యాండ్ సీలింగ్ బంజర్ భూములు ప్రభుత్వ భూములు చుక్కలు చూపించడం వల్ల ఏదైనా ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోవాలంటే ఆన్లైన్లో ఆర్ఓర్ కానీ అడంగాలు కానీ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే చాలా సమస్యగా మారింది ఎందుకంటే దాని గురించి దా ఒరిజినల్ సర్టిఫికేట్ వచ్చినట్లయితే బ్యాంకుల్లో రుణాలు పొందవచ్చు అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ ల్యాండ్ అదేవిధంగా నష్టపరిహారము అదేవిధంగా పంట వేసినట్టు దానికి ఇన్సూరెన్స్ చేర్చుకోవడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతుంది కానీ ఇక్కడ చుక్క భూములు కానీ రెడ్ భూములు కానీ చూపించడం వల్ల ఎల్సీ ల్యాండ్లు బంజారు భూములు ప్రభుత్వ భూములు చాలా కష్టపడుతున్నారు ఎందుకంటే ప్రభుత్వము అది ఎవరైతే నిరుపేదలై ఉంటారో గ్రామాల్లో ఎవరైతే వ్యవసాయం చేసుకుంటూ నిరుపేదలుగా ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ భూములు కేటాయించడం జరుగుతుంది అలాంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు తీసుకురావడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు ఏదైనా పంట విత్తనం వేసుకోవాలంటే బ్యాంకు నుంచి రుణాలు తీసుకొని దాని ద్వారా విత్తనం వేసుకొని ఆ పంటలో వచ్చినటువంటి లాభాలతో బ్యాంకులకు రుణాలు తిరిగి చెల్లించేవారు అలాంటి పరిస్థితులు కనిపించకుండా పోయింది ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం వల్లనే ఈ బంజర్ భూములు ప్రభుత్వ భూములు ఎల్సీ ల్యాండ్లు చాలా ఈ రైతులందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా దీనిపైన చర్యలు తీసుకొని వెబ్ వాళ్ళకు సర్వే నెంబర్ల ప్రకారం వాళ్ళకి ఒరిజినల్ సర్టిఫికేట్స్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటారని మేము సబ్కేళ కలెక్టర్ దృష్టికి తీసుకువస్తున్నాము తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటాడని కోరుకుంటూ జై భీమ్ జై భారత్ నా పేరు రామలింగయ్య కర్నూలు జిల్లా జనరల్ సెక్రటరీ డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎల్సీ ల్యాండ్ బంజర్ భూములు అదేవిధంగా డి పట్టాలు ఇచ్చినటువంటి నిరుపేద రైతులకు ఎందుకంటే ఈరోజు భూమి లేని నిరుపేదలకు భూమి ఇచ్చిందని గవర్నమెంట్ ద్వారా లబ్ధి పొందడానికి అభివృద్ధి చెందడానికి భూములు ఇస్తే ఆ భూములను పోయిన ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఆ భూములంతా వెబ్ ల్యాండ్ వన్ లో కానీ టూలో గానీ ఆరువారు అడంగాలు రాకుండా నిలుపుదల చేసింది అదేవిధంగా ప్రభుత్వము తర్వాత మరి ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సముద్రం నెల దాటిపోయినా ఇప్పటి వరకు అయినా ఆరువారు అడంగాలు రావడం లేదు ఎక్కడైనా బ్యాంకు రుణాలు తీసుకోవాలన్నా ఎక్కడైనా సబ్సిడీ రావాలన్నా అన్నదాత సుఖీభావ కానీ పిఎం కిసాన్ కానీ ఇప్పటి వరకు అందలేదని ప్రతి ఒక్క రైతు ల్యాండ్ సీలింగ్ కానీ బంజర్ భూములు కానీ అదేవిధంగా డీ పట్టాల భూములు కానీ చుక్క భూములు కానీ ఇటువంటివి అన్నిటి రైతులు గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ అందలేక సతమతమవుతుంటే ఇదే విధంగా ఈ గ్రౌ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు ఈ దృష్టిని వెంటనే పరిష్కరించి ప్రతి ఒక్క భూమి లేని రైతులకు నష్టపరిహారం అందేలాగా అన్నదాత సుఖీభం అందేలాగా ఇన్పుట్ సబ్సిడీ అందేలాగా ప్రతి ఒక్క రైతుకి కలెక్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం బహుజన సమాజ పార్టీ తరఫున ఎందుకంటే నిరుపేదలైనటువంటి దేశవ్యాప్తంగా బహుజన సమాజము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి భూమి లేని నిరుపేదలకి ఎంతమంది ఎంతమందికి భూమి కలగజేయాలని ఏ కేంద్ర ప్రభుత్వము ఆనాడు రాజ్యాంగం ద్వారా నిరూపిస్తే రాజ్యాంగం ద్వారా అమలు చేస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమలు చేసిన చట్టాన్ని ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు తుంగలయి ఇదే గమనించి ప్రజలారా రైతులందరూ ఈ ఈ ప్రభుత్వాలకి తగిన బుద్ధి చెప్పాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము తక్షణమే ఈ పరిష్కారాన్ని ఆరువారు ఆరువారు అడంగాలు వెబ్ ల్యాండ్ వన్ లో ఒరిజినల్ వచ్చే విధంగా చూడాలని మేము బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ సబ్ కలెక్టర్ గారికి మెమరాండం ఇస్తూ ఇయడానికి బహుజన్ సమాజ్ పార్టీ ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టింది